MBBS అడ్మిషన్ల కోసం విడుదల చేసిన జీవో నెంబర్ 33 కారణంగా రాష్ట్రంలోని విద్యార్థులు స్థానికేతరులుగా మారే ప్రమాదముందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ రాకముందు 40% ఉద్యోగాలు స్థానికేతరులకు దక్కేవని, కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ విద్యార్థులకు 95% దక్కేలా జీవో 124 తీసుకొచ్చామన్నారు. జూన్ 2తో రాష్ట్ర విభజన చట్టం కాలపరిమితి ముగిసినందున కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి అవకాశం ఉన్నప్పటికీ అసంబద్ధంగా జీవో తెచ్చారన్నారు. స్థానికత నిర్ధారణకు ప్రభుత్వం ఉన్నతాధికారులతో సమగ్ర విధానం రూపొందించుకోవాలని సూచించారు.
MBBS సీట్ల అడ్మిషన్ల ప్రక్రియకు వైద్య ఆరోగ్య శాఖ ఏ నోటిఫికేషన్ అయితే ఇచ్చిందో మన తెలంగాణ విద్యార్థులకు, భవిష్యత్ తరాలకు తీరని నష్టం చేసే విధంగా ఉంది. తెలంగాణ బిడ్డలు తెలంగాణకు స్థానికేతరులుగా మారే విధంగా ఉంది. మేము ఒక డాక్టర్ కావాలని జీవితం అంతా తపన పడుతుంటారు. అలాంటి పిల్లల భవిష్యత్తుతో ఇలా రాష్ట్ర ప్రభుత్వం చెలగాటమాడుతా ఉంది. బి కేటగిరీలో గతంలో రాష్ట్రమే కాదు దేశంలో నుంచి ఎవరైనా వచ్చి ఇక్కడ చదివే ప్రొవిజన్ ఉండేది. బి కేటగిరీ సీట్లలో కూడా తెలంగాణ పిల్లలకే అడ్మిషన్లు ఇవ్వాలని చెప్పి జీవోను సవరించి తెలంగాణ పిల్లలు డాక్టర్లు కావడానికి ఆ రోజు మేము వెసులుబాటు కల్పించాం. అట్లా 24 ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో బి కేటగిరీలో కూడా లోకల్ రిజర్వేషన్ ఉండాలి, తెలంగాణ పిల్లలకి ఇవ్వాలని చెప్పి మేము తీసుకున్న నిర్ణయం వల్ల ఆ రోజు 1071 MBBS సీట్లు తెలంగాణ పిల్లలకు దక్కినాయి. విద్యా ప్రవేశాల కోసం తెలంగాణలో ఏ రకంగా మనం స్థానికతను నిర్ణయిద్దాము అని ఒక క్లారిటీ ఉండాలన్నా వద్దా గవర్నమెంట్? తక్షణమే ఒక హై లెవెల్ కమిటీ కాన్స్టిట్యూట్ చేసి ఇప్పుడు మనం ఏ రకంగా మన పిల్లలకు మేలు చేయాలి అనే దాని మీద ఒక స్పష్టమైన విధానంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.